ఉద్యోగ సంక్షేమ నిధి. అవును, ఉద్యోగులకు సంబంధించి సంక్షేమ నిధి. మంత్రి కొండా సురేఖ గారితో ఈ విధంగా ఉద్యోగ సంఘాలు అయితే ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో ఎన్నో ఏళ్ళుగా సేవలు అందిస్తున్న అర్చక ఉద్యోగుల సంక్షేమం నిమిత్తం ప్రత్యేక నిధి ఏర్పాటు అయితే చేశారు. ఈ మేరకు సచివాలయంలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్, అదేవిధంగా డైరెక్టర్ వెంకట్రావు తదితరుల అధికారులతో కలిసి సంక్షేమ శాఖ నిధి పోర్టల్ని అయితే విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్షేమ నిధి ద్వారా దేవాదాయ శాఖ పరిధిలోని సుమారు పదమూడు వేల ఏడు వందల మంది అర్చకులు, ఇతర ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందన్నారు. వారి గ్రాడ్యుటీని నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలకు అయితే పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈ మొత్తాన్ని ఉద్యోగి బ్యాంకు ఖాతాలో ఏకమొత్తంలో వారి సర్వీస్ కాలానికి లోబడి చెల్లిస్తామని వెల్లడించారు. మరణానంతరం చెల్లించే ఎక్స్గ్రేషియా, అంతిమ సంస్కారాల ఖర్చుల నిమిత్తం చెల్లించే మొత్తానికి కూడా సంక్షేమ నిధి ఉపయోగపడుతుందన్నారు. ఉద్యోగులు అకాల మరణం చెందితే అంతిమ సంస్కారాల నిమిత్తం ఇచ్చే మొత్తాన్ని ఇరవై వేల నుంచి ముప్పై వేలకు పెంచినట్లు కూడా మంత్రి అయితే ప్రకటించారన్నమాట. సో ఈ విధంగా మంత్రి గారితో ఇలా ఉద్యోగ సంఘాలు అయితే వీరందరూ కూడా ఉన్నారు. దీనికి సంబంధించిన వెబ్ పోర్టల్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.